ఎరికలోడు ఎరికల భాష మాట్లాడతాడు, ఏం చిన్నబుచ్చుకోడు. లంబాడి ఆయన లంబాడి భాష మాట్లాడతాడు, గుజరాతోడు గుజరాతీ మాట్లాడతాడు, పంజాబీ పంజాబీ మాట్లాడతాడు, తమిళోడు తమిళ్లో మాట్లాడతాడు. చిన్నబుచ్చుకోడు వాడు, హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకాస్త అయితే గర్వంగా కూడా ఫీల్ అవుతాడు. ప్రపంచంలో ఒకే ఒక్క జాతి ఉంది, తన మాతృభాష మాట్లాడటానికి సిగ్గుపడే జాతి. ఏం చేయలేం. దేశ భాషలందు తెలుగు లెస్స. ఎక్కడో విన్నాం, కృష్ణదేవరాయల కాలంలో ఎవడో అన్నాడని ఆయనే అన్నాడు. దేశ భాషలందు కాదప్పా, ప్రపంచ భాషలందు తెలుగు లెస్స. ఎందుకో తెలుసండి? అన్ని అక్షరాలు ఉన్నటువంటి భాష ప్రపంచంలో లేదు. అన్ని విడి శబ్దాలు ఉన్నటువంటి భాష ప్రపంచంలో లేదు. అంత సుందరమైన భాష కూడా ప్రపంచంలో లేదు. అది నీకు అప్పనంగా ఊరికే దొరికింది. పాపం మనోళ్ళు ఊరికనే దొరికినాయి తీసుకోమని చాలా ధీమా కలిగిన వాళ్ళు కదా, దాన్ని వదిలేసారు. ఇద్దరు తెలుగు పంతులు ఇంగ్లీష్లో మాట్లాడుకుంటారు, అది దయనీయమైన పరిస్థితి. ఈ రోజు నాకు మీరు ప్రతిజ్ఞ చేయగలరా? తెలుగుని ఇష్టపడతాను, తెలుగులో మాట్లాడటానికి సంతోషపడతాను నేను మాట్లాడాను. దాని అర్థం ఇతర భాషలందు వ్యతిరేకతని కాదు, ముఖ్యంగా ప్రపంచ భాషగా ఉన్న ఇంగ్లీష్ యందు వ్యతిరేకత కూడా కాదు. ఏ భాష యందు నీకు వ్యతిరేకత ఉన్నా నీకు భాషను వాడుకోవటం చేత రాలేదని అర్థం. అన్ని భాషలు కూడా వాటి వాటి క్షేత్రాల్లో అవసరమైనవే. నువ్వు ఈరోజు ప్రపంచం నీ క్షేత్రం అయిపోయింది బ్రతకడానికి. ఆంగ్లం తప్ప రెండో దిక్కు లేదు నీకు. ఆంగ్లాన్ని ప్రపంచ భాషగా గుర్తిస్తూనే తెలుగుని ఇష్టపడటం నేర్చుకో, నువ్వు తెలుగులో మాట్లాడు. అలాంటి మహాప్రాణాలు ఉన్నటువంటి భాష, అంత స్వచ్ఛమైన శబ్దాన్ని ఇవ్వగలిగిన భాష తెలుగే. మిగతా అంత గందరగోళ భాషలే. కానీ మనకి ఇతర ప్రపంచంలో ఆ భాష.